హలో! హాయ్! ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో రియల్లీ ఇంతకుముందు నేను ఎక్కడికన్నా బయటకి అట్లా వెళ్ళేటప్పుడు ఆహ్, పెద్దగా మెడలో ఏం వేసుకుని వెళ్ళిపోయి వెళ్ళేదాన్ని కాదండి. జస్ట్ అలాగా బోసి మెడతో వెళ్లేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే గోల్డ్ కూడా బయటకు అంత సేఫ్ కాదు. గోల్డ్ చైన్ వేసుకున్న అది లోపలికి వెళ్ళిపోద్ది. సో ఇది ఏంటంటే ఇన్విజిబుల్ చైన్స్ అంటారండి వీటిల్ని. మనకి బాగుంటాయి అన్నమాట. అసలు చాలా చక్కగా ఇలా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. మనకి నచ్చిన డ్రెస్ మీదకి వేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. మీకు కావాలనుకుంటే ఏదైనా తీసుకోండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్. బట్ కలర్ అయితే అస్సలు పోదండి. ఎంత బాగుందంటే just only four ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం జ్యువెలరీకి. తీసుకోవాలనుకుంటే తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. సో నాకైతే చాలా బాగుందండి. మనకి స్టైలిష్ ఉందన్నమాట. ట్రెడిషనల్ ఉంది.